హాయ్ ఫ్రెండ్స్, హలో. చూస్తున్నారు కదా, నేనైతే సొరకాయ హల్వా తయారీ కోసం సొరకాయకి నీట్గా చెక్కు మొత్తం తీసేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా చెక్కు మొత్తం నీట్గా తీసుకుని అందులో ఉన్న ఇత్తనాలు అవంతా తీసేసి వేస్ట్, అది పనికిరాదనమాట. ఈ విధంగా మనం తురుముకోవాలి సొరకాయని, క్యారెట్ తురుముకున్నట్టు తురుముకోవాలి. గ్యాస్ మీద బాండీ పెట్టేసి అందులో నెయ్యి వేసి జీడిపప్పు కిస్మిస్ వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న తర్వాత అదే బాండీలో ఈ సొరకాయ తురుముని వేసి దీన్ని కూడా ఆ నీరంతా పోయేంత వరకు నీట్గా వేయించుకోవాలి. ఇవి పక్కకు పెట్టేశాను అనమాట జీడిపప్పు కిస్మిస్. చూస్తున్నారు కదా, వాటరు ఏం లేకుండా డ్రై అయిపోద్ది సొరకాయ మొత్తం కూడా. అందులో ఉండే నీరు మొత్తం పీల్చేసుకుంటుంది వేయించేసరికి. నీట్గా ఈ విధంగా వాటర్ అనేది లేకుండా పీల్చుకున్న తరువాత మన దగ్గర నెయ్యి కానీ ఉంటే నెయ్యి నీట్గా ఒక టీ గ్లాస్ వరకు వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా టేస్ట్ వస్తుంది నెయ్యి ఉంటే. నేను ఒక కప్ అయితే పాలు పోస్తున్నాను ఫ్రెండ్స్. పెద్ద కప్పుతో రెండు కప్పులు సొరకాయ తురుము వచ్చిందనమాట. ఒక కప్పు పాలు పోసాను. నీట్గా వాటర్ మొత్తం పీల్ చేసుకున్న తరువాత పోసుకోవాలన్నమాట పాలు, ముందే పోయకూడదు ఫ్రెండ్స్. ఈ పాలు కూడా మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంటుంది అనమాట ఈ తురుము. నీట్గా పాలు కూడా ఎనికిపోయిన తరువాత మనమే ఒక కప్ అయితే చక్కెర వేసుకోవాలన్నమాట. ఈ విధంగా చక్కెర వేసుకొని కలుపుకోవాలి. మనం ఈ సిమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి ఫ్రెండ్స్. హైలో పెడితే ఇది మాడిపోతుంది. మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని ఈ విధంగా మనం కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, చక్కెర మొత్తం కూడా కరిగిపోయింది నీట్గా.
ఈ విధంగా ఉడకాలన్నమాట. ఈ ఎండాకాలం ఈ విధంగా చేసుకుంటే ఓవర్ హీట్ నుంచి తప్పించుకోవచ్చు ఫ్రెండ్స్. కొంచెం ఫుడ్ కలర్ వేసాను, వేసానా లేదా అన్నట్టుగా. గ్రీన్ కలర్ ఉంటే వేసుకోవచ్చు. నేనైతే చాలా తక్కువ వేసాను అన్నమాట. నాకు అసలు ఇష్టం ఉండదు వేయడం, ఫుడ్ కలర్స్ అవి వేయడం ఇష్టం ఉండదు. కాకపోతే మీకు చూపించేటప్పుడు వీడియోలో కొంచెం బాగుంటుందని ఏదో కొంచెం అలా వేసాను. ఇప్పుడు యాలకుల పొడి కూడా కొంచెం వేసాను, మంచి ఫ్లేవర్ వస్తుంది, స్వీట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ఎండాకాలం నోరు చేదుగా ఉండేవాళ్ళు ఓవర్ హీట్ నుంచి తప్పించుకోవడం కోసం ఒక యాలుక్కాయని కూడా నోట్లో వేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే దుర్వాసన రాకుండా ఉంటుంది, నోరు మంచి వాసన వస్తుందన్నమాట. చాలా చాలా మంచిది. ఒకటైతే ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఈ విధంగా మొత్తం డ్రై అయ్యే కొంది మనం ఈ సొరకాయ ముక్కల్లో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఆ చక్కెర ఏదైతే ఉందో ఆ ఉడుకుతూ ఉంది కదా, అది కూడా మొత్తం పీల్చేసేసుకుంటుంది. ఆ కొంచెం పీల్చేసుకున్న తర్వాత ఇంకా మనం ఈ విధంగా సర్వ్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా మన సొరకాయ హల్వా అయితే రెడీ రెడీ అయిపోయింది. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.